కోరుతున్నాము. చైర్మన్ గారికి మరి గోదావరి ఆరాధ్య.
ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, గర్భవతులు ఆరోగ్యంగా ఉంటే ఈ పోషణ అనేది, ఈ పోషకాలు అనేది సరిగ్గా అందితే ఆరోగ్యవంతమైనటువంటి ఎదుగుదలతో పాటు గర్భవతులకు ఇప్పుడైతే మన ఆర్డీ వారు చెప్పినట్టుగా గర్భం దాని నుంచి డెలివరీ వరకు కూడా వాళ్ళకు పోషకాలు అందిస్తే పుట్టే పిల్లలకు మంచి భవిష్యత్తు, వాళ్ళు పౌష్టికంగా ఉండి సమాజానికి రేపు అన్ని విధాలా ఉపయోగపడే హెల్తీగా ఉంటే ఈ ప్రభుత్వాలకు కూడా భారం ఉండదు. పోషకాలు అందకపోతే కొంత అంగవైకల్యం, బలహీనత పుట్టడం వల్ల మీ కుటుంబానికి భారం, ఈ ప్రభుత్వానికి భారం. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పోషక మహోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరూ పౌష్టికంగా ఉండాలనే మంచి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఒక నెల పాటు ఈ పోషక మహోత్సవం నిర్వహించి వాళ్ళకు అవగాహన కల్పించి మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఏ ఫుడ్లో ఏముంది, చాలా మంది మాంసం తింటున్నాం, చికెన్ తింటున్నాం, పౌష్టికంగా ఉంటాం అని చెప్పి చాలా మంది అపోహ ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వాలు, మీ అంగన్వాడీ, ఆశా వర్కర్లు, ఐసిడిఎస్ అధికారులు కూడా ఈ మాసంలో అవగాహన కల్పించి ఏ మిల్లెట్లు అయితే బాగున్నాయో, ఏ ఆకుకూరలు అయితే పోషకాలు ఉన్నాయో, ఏమి తింటే ఆ బాలింతలు కానీ గర్భవతులు కానీ ఏ రకంగా పోషణ అంటారని మంచి చక్కటి అవగాహన కల్పించుకుంటూ ముందుకు పోవడమే ఇది ముద్దు ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ ప్రభుత్వాలు తప్పకుండా అంగన్వాడీల ద్వారా పోషకాలు అందించడే కాదు, వాళ్ళ పర్యవేక్షణ కూడా బాధ్యతగా ప్రభుత్వం తీసుకుని దాంట్లో ఐసిడిఎస్ అధికారులు, ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. రాష్ట్రంలో మీ పాత్ర గణనీయంగా ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం మీకు అన్ని విధాలా అండగా ఉంటుందని తెలియజేస్తూ భవిష్యత్ తరాలకు మంచి పిల్లలను, భవిష్యత్తు ఉన్న పిల్లలు అందించాలి. ఒక ఇంట్లో ఆడపిల్లలు, మహిళలు మంచుకుంటే ఇల్లు మంచి ఆరోగ్యమైన ఇల్లుగా ఉంటుంది. ఇంట్లో మహిళ ముఖ్యం, గృహిణి ముఖ్యం. ఆ గృహిణి జబ్బుతోటో లేకపోతే అనారోగ్యంతో ఉంటే ఆ ఇల్లు మొత్తం కూడా కుంటుపడి ఉంటుంది. అందుకే ఈ ప్రభుత్వం కూడా ఏ పథకం చేపట్టినా మా తల్లుల పేరు మీద, అక్క చెల్లెల పేరు మీద ఏ స్కీమ్ వచ్చినా తీసుకొని ముందుకు పోతున్నాం. కాబట్టి అన్ని విషయాల్లో మీరు ముందుకు రావాలంటే ముందుగా ఆరోగ్యంగా ఉండాలి. ఎంత డబ్బు ఉంది ఏముంది ముఖ్యం కాదు, ఎంత డబ్బున్నా మనిషి ఆరోగ్యంగా లేకపోతే చాలా ఇబ్బందులు. మరి ఇక మారుతున్న కాలానికి పుట్టిన పిల్లల కంచెల్లా ఇక పుట్టగానే వాడు సెల్ ఫోన్ చూసుడు, కొద్దిగా పెద్దగానే చాక్లెట్ అని చెప్పి ఆ స్నాక్స్ అలవాటు పడి పౌష్టికాహారాన్ని మర్చిపోతున్నాం. నిజంగా అక్కడ చూస్తుంటే నా చిన్నతనం గుర్తొస్తుంది. ఆర్థికంగా చిక్కబడిన ఆ పప్పు ముద్దలని, నువ్వుల ముద్దలని, జామ పండ్లని, అరటి పండ్లని అవి తినేది. కానీ ఇప్పుడు పిల్లలు ఉన్నటువంటి తరాలు అవి తెల్లారు లేవగానే జంక్ ఫుడ్ అలవాటు అవుతుంది. ఆ జంక్ ఫుడ్ ఎంత ఇబ్బంది అంటే వాళ్ళ ఎదుగుదలకు, వాళ్ళ మానసిక ఉల్లాసానికి కూడా, శారీరకంగా మానసికంగా కూడా ఇబ్బంది. కాబట్టి ఇప్పుడు ఎలా కాదు వాళ్ళు చెప్పినట్టుగా గతంలో నేను చిన్నప్పుడు ముప్పై సంవత్సరాల కింద చూసేది, గర్భం దాల్చినప్పుడు డెలివరీ అయ్యే టైంలో పని పోయించుకుని డెలివరీ అయ్యేది. మరి ఇప్పుడు అత్తగారు కానీ లేకపోతే తల్లిగారు నాము గర్భం దాల్చిందంటే ఎక్కడ కదలొద్దు, అది చాలా డేంజర్. కొంత వాకింగ్ ఉండాలి, కొంత అంగన్వాడీ దగ్గర పోవాలి, లేకపోతే అక్కడక్కడ మార్నింగ్ వాక్ కానీ ఇవి నాకు చేస్తే డెలివరీకి ఈజీ అవుతుంది. మీ అందరూ తెలుసు పెద్దలకు ముప్పై సంవత్సరాల కింద సర్జరీ ఉండదా, చాలా మంది నార్మల్ డెలివరీ ఉండే. అంటే వాళ్ళు ఆ రోజుల్లో వాళ్ళ కష్టం చేసుడు కానీ, లేకపోతే వాకింగ్ చేసుడు కానీ, వాళ్ళ తిండి అలవాట్లు కానీ చాలా చక్కగా ఉండే. మారుతున్న కాలానికి ఆహార ఫుడ్ మారింది, వాళ్ళ పని తగ్గి పరిపాలన తగ్గిపోయింది, బద్ధకం ఎక్కువైంది.
దానివల్ల ఇవాళ హాస్పిటల్లో సర్జరీకి ఎక్కువ ఇబ్బంది అయితే ఇబ్బందులు పడుతుంది. కాబట్టి మళ్ళీ మన ప్రభుత్వం సర్జరీ లేకుండా ఈ మధ్యలో చాలా మంది మన డాక్టర్లు కూడా నార్మల్ డెలివరీకి ప్రోత్సహిస్తున్నారు. చాలా నార్మల్ డెలివరీ అవుతున్నాయి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.